శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 5వ అధ్యాయము వనభోజన మహత్యము. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహాత్యమును వివరించిన తరువాత వనభోజన మహిమను గూర్చి చెప్పడం మొదలుపెట్టారు. మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ గాని పురుషుడు గాని తాము చేసిన పాపములు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలి. కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువు సన్నిధానములో గీతను చదివినట్లయితే అట్టి వారి పుణ్యము ఎప్పటికీ తిరిగిపోదు. ఈ కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకముగా తులసీ దళాలతో అలంకరించిన వారి పాపములు పటాపంచలైపోవును. శ్రీ మహావిష్ణువు సన్నిధి ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో శ్రీకృష్ణుని దేవాలయంలో శ్రీమద్భగవద్గీతలో విశ్వరూపయోగం, విభూతి యోగం ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపులవుతారు. కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు గుడిలో చదవాలి. అవకాశం లేనివారు అధమం ఒక శ్లోక పాదాన్ని గాని శ్లోకాన్ని గాని చదివినట్లయితే అన్ని విధముల పాపకర్మల నుండి విముక్తుడవుతాడు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైనది. వనభోజనము చేయుట వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమము చేసేటప్పుడు గాని, జపం చేసేటప్పుడు గాని, దేవతార్చన సమయంలో గాని, భోజన సమయంలో గాని, పితృతర్పణం చేసేటప్పుడు గాని, శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకం గలవాళ్ళు మాటలు వినటం వలన కలిగే పాపాలు కార్తీక భోజనం చేయుట వలన పోతాయి. దాత్రి చెట్టు అనగా ఉసిరి చెట్టు నీడన శాలిగ్రామములో ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనము చేసి వనభోజనం చేయాలి. కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణ పుత్రుడు నీచ జన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపముల నుండి రక్షించబడతారు అని వశిష్ఠుల వారు చెప్పారు. అప్పుడు జనక మహారాజు కుతూహలముతో, యోగీంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడు ఎవరు? వాడు చేసిన పాపము ఏమిటి? వాడే విధంగా ముక్తి పొందాడు? ఆ విషయం వివరించమని ప్రార్థిస్తున్నానన్నాడు. దయార్ద్ర హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఆ బ్రాహ్మణ పుత్రుని కథ వివరించసాగాడు. చిరంజీవి, కావేరీ నదీ తీరంలో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగాలు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు.
వాని పుత్రుడు దుష్ప్రవర్తనకు లోనై చేరాని పనులు చేస్తూ ఉంటే భరించలేని దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం. భక్ష్యాభక్ష్య నివేదన లేకపోవడం వలన, దుష్టుల సహవాసం వలన, అసత్య సంభాషణలు మొదలైనవన్నీ కూడా ఘోర నరకాన్ని కలిగించుతాయి. కావున పాపాలు పోవటానికి మార్గం చెప్తాను విను. కార్తీక మాసంలో స్నానమాచరించి శ్రీమన్నారాయణునికి తులసిమాలలు సమర్పించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపములన్నీ పోతాయి అని హితోపదేశం చెప్పాడు. తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతో, కార్తీక వ్రతం ఒకటి ఉందా? దానిని నేను చెయ్యాలా? ఎందుకు చెయ్యాలి? నా ఇష్టం, నేను చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకే తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనకలు ఆలోచించలేరు. ఆ సమయంలో స్వపర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కొడుకు అనే విషయం మరిచి, ఓరి, ఓ అడవిలో ఉన్న చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన అహంభావము వలన, అసత్యం వలననే, అవివేకం వలననే, చెడ్డవారి సహవాస ఫలితం వలననే ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపముతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనంతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిని అనుకుని, కుమారా, నీవెప్పుడు కార్తీక మహాత్యము వింటావో అప్పుడు నీకు శాప విమోచనము కలుగుతుందని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ విప్రకుమారుడు మహారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తరువాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో వనభోజనానికి మహారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహాత్యం గురించి చెప్పసాగాడు. ఆ సమయంలో పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేని వాడును అయిన బోయవాడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. సజ్జనుల దర్శనం వలన ఈప్సితాలు నెరవేరుతాయి. ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వల్ల నాకు జ్ఞానోదయమైంది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరింపుడని కోరాడు. విశ్వామిత్రుడు బోయవాని కోరిక మన్నించి, నాయనా, కార్తీక మాస వ్రతం మానవులకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానదానం మొదలగు వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపముల నుండి విముక్తి పొందెదరు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. దీనికి ఏమాత్రం సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యం కూడా వింది.
అందువలన శాపవిముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతమును చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహాత్మ్యము వివరించి ముని అనుమతి తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళారు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహాత్మ్యం తెలుసుకుని ఉత్తమగతిని పొందాడు. ఈ లోకంలో ఉత్తమ గతిని పొందగోరేవారు కార్తీక మహాత్మ్యము వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతమును నేను బ్రహ్మదేవుని వలన వినియున్నాను అని జనక మహారాజునకు వశిష్ఠుల వారు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 5వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమఃశివాయ.